అన్న ఎవరి అన్న ఉన్నాడు రామో రామ రామ, వదిలి ఎవరి వదిన ఉన్నది రామో రామ. అన్నని అన్న ఎవరి వదినే ఇవాళ కనుకనే నన్ను 10 మందిల పాపం దుశ్శాసన పాపం పెట్టి ముఖం మీద దూరం అని చెప్పుతా మా వదినే. రేపు పొద్దు పడిచే వరకు కనుకనేమి నా అన్నను పోసమ్మ కాడ గొర్రెను కోసినట్టు కరకర కరకర గొంతులు మా అన్న గొంతులు కోసి వదిలేని చేపట్టి నేను పిల్లలు కనపడపోతే నా పేరు కులసేన మహారాజునే కాదు. అరే రాముడు అరే రామన్న రాఘవ రాము రామ. ఒరే మంత్రి వర్య, పొద్దు వరుస వరకు కనుకనేమి మా అన్నను పోసమ్మ కాడ గొర్రెను కోసినట్టు కరకర కరకర గొంతులు కోసి నా వదిన కమలదేవిని చేపట్టి మాత్రం నా పిల్లలు కనకపోయాలంటే నా పేరు మాత్రం నా కురసేన మహారాజు కాదు.
అయ్యా మర్రు. ఏయ్ అయ్యా
అరే ఇవే వచ్చేది లేదు. అటువంటి మాత్రం వరంగల్ పట్టణం వెళ్ళిపోయి ఒంటి రోజులు ఎంతమంది ఉన్నారో ఆడోళ్ళు మగవాళ్ళు గూడాని గూడెం అంటారు మనకు.
రాజు కులసేన మనకి ఏమని చెప్పిన మంత్రి వరంగల్ పట్నం వెళ్ళిపోతానంటే మంత్రి వాడు బయలుదేరిండే మాయమ్మో. రామ హరి హరి రామ రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. అయ్యో ఆ యొక్క మంత్రి వాడే తనబయట వెళ్ళినాడా రామ హరి హరి రామ. గుడి ఎడవాసినాడా వెళ్ళినాడు రామ హరి హరి రామ. అయ్యో మరి ఎడవాసినాడా వెళ్ళినాడే రామ హరి హరి రామ. అయ్యో ఎదురుగడ్డలెక్కినాడా దివగడ్డ దిగినాడు రామ హరి హరి రామ. మంత్రి వాడు బయలుదేరుతున్నారు వరంగల్ పన్ను కొట్టి గుడిసెల వేడికైనా అయ్యో గుడ్డల వాడకైనా హరిహర వసినాడు రామ హరి హరి రామ. అయ్యో ఎరివెట్టి వడ్డలల్లా యువతోటి పిలిచినాడు రామ హరి హరి రామ. ఉన్నారు వడ్డలు.
ఎవర్రే ఎవర్రే మొత్తరే వీళ్ళు మొత్తరే ఏ దొంగ ఎవరు ఆ ద్వారాత్రి వచ్చినావు?
నాయనా
గూడె మీకు మొత్తరు శిల్లు అనుకుని మొత్తరు
అయ్యా పానదీతమైంది అయ్యా, నేను దొంగను కాదయ్యా, దొరనేనయ్యా.
దొరవు.
అవునయ్యా.
ఓ దొరవ దగ్గర అర్ధరాత్రి వచ్చినెవరు?
అయ్యా ఎందుకొరకు వచ్చిందంటే మాది కోతలనగర పట్నం
జ్వర అయితే శీలు అనుకుని మోస్తుంది.
అయ్యా, మాది కోతలనగర పట్నం. కోతలనగర పట్నం మా రాజు కురసేన రాజు. ఏ విధంగా మిమ్మల్ని దొరక రమ్మంటే మీ వాడికి వెళ్ళి వచ్చిందే నాయనా.
కురసేన మహారాజా?
అవునయ్యా.
ఏ కోతనగర పట్నం కురసేన రాజా మమ్మల్ని రమ్మన్నాడా?
అవునాయనా, రమ్మన్నాడయ్యా.
తెల్లరత్తం పో బిడ్డ.
లేదయ్యా, రాత్రి వచ్చే పని అది. గూడానికి కూడా మొత్తం రమ్మడు, ఒక్కరు కాదు, గూడానికి గూడమే రమ్మన్నాడు.
ఓ బిడ్డ ఇప్పుడే రెండు సేర్లు ఆయన. ఇక ఇప్పుడు నడవాలంటే అంత దూరం నడవాలని నేను నడవా.
మెల్ల మెల్ల పోదాం అయ్యా.
ఓ బిడ్డ ఇక రా, ఇగో ఇతర గణం చేసుకొని పన్నా నేను. నా పోయి
ఏ ఎవర్రా
అగో వీడెవడు?
ఎవర్రా వీళ్ళు మొత్తరా?
అగో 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 ఓయ్యా, వీడెవడయ్యా?
ఎవర్రా
చిన్న కొడుకు, మా చిన్న కొడుకు సారిగాడు.
వీళ్ళు మొత్తరా?
సారిగాడు. ఓరు సారయ్యా, నువ్వు దొంగను కాదురా.
ఎవరిరా? ఎవరిరా గూడెం మీదకి వచ్చినావు?
దెంగ కాదట, దెంగ కాదట.
ఏ దెంగరా వీడు, వీడు దెంగరా?
ఏ నేను మంత్రిలోని అయ్యా
అని అరే ఏ ఈ రాత్రి అంటే వాడు నడవడు.
నాయనా.
ఏ నేను మంచిగా రెండు సేరు తాగినా నేను నడవను నడవ. ఇక బిడ్డ ఇరా ముత్తాత తెల్లారిదాకా నా పక్క పడి అందరూ పోదంటారు. రా ఇక
ఏ లేదయ్యా, రాత్రి పోయే పని ఇప్పుడే నీ పక్క నేను అంటారా?
ఎక్కడ పడ్డా బిడ్డ కింద పడ్డ తేలు బాగులు వస్తాయి.
అగో మీరు ఒడ్డోళ్ళని ఒక మంత్రిని, మీ పంటి అంటాను నేను.
అంటే తప్పేంది బిడ్డ? ఎడవ
ఏ మీరు మేము తెలుసుకోరా,
ఓ నాయకులు అంటున్నారా? నేను గుడిసెలు అంటున్నా, ఒక్కనే ఉన్నా.
మీరు తెలుసుకో, గూడానికి కూడా పిలుచుకో.
ఏమన్నా నాకు ఇద్దరు పెళ్ళారు, వీనికి పెళ్లి కానీ ఇంకా వీనికి పెళ్లి కానీ వీనికి కుడిస్తారు కానీ పెళ్లి అవుతుంది. అసలు వీనికి ఎవరు ఇస్తలేరు, అత్తలేరు కదా.
ఎవరు వాని?
వీనికి వీనికి పెళ్లి చేసుకోరు దాన్ని బట్టి నాకు పెళ్లి అవుతూ ఉంటుంది.
ఏ నాకెందుకే నాకెందుకే పెళ్ళి?
ఇదే చేసుకోవాలి. ఎంత తెల్లవాడతారు ఎప్పుడు చేసుకుంటాడు ఇక?
ఇక నాకు వదినే ఉండే, ఇక నాకెందుకే పెళ్ళి?
ఓ నీ ఎవరు మెడ సింపుల్ అనుకో దెబ్బ కొట్టి మెడనారం వస్తుంది కదా మరి. మా వదిన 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 చెప్తారు.
గట్టగాదే వదిన నీకన్నా వండుతుంది, నాకన్నా వండుతుంది, నీకన్నం పెడుతుంది, నాకన్నం పెడుతుంది.
అంటుతాంది, పెడతాంది,
ఇక నీ బట్టలు వింటుతుంది, నాకు పెడుతుంది.
పిండుతాంది పిండుతాంది.
ఇక నాకు పెళ్ళి ఎందుకే?
ఓ గంతే ఆరయ్యా.
గంతే
ఓ నేను ఇంకేందా, నేను కోపం రావట్టు మరి.
తింటా పంట, నాకు పెళ్ళద్దు ఇక, నాకు గింతే ఇక.
ఇక తారా ఇంతే ఇక. ఇక నాకు పాడే దేవుడు మంచిగా రోగలు పడుతూ రాసాడు ఇద్దరు నాకు.
ఇంకేంది?
ఇక పోతాం మాకు లోపుది, ఇక పోతాం ఎరకలా.
ఆహా
కెనాల్ కాలువకు నేను నీళ్ళు బట్టలు తీసినా నేను పోయినా.
ఆహా
ఇక నేను పోతే అదో పందరు కొట్టుకుని అటు మోగానే వచ్చింది.
ఆహా.
ఇక అయితే మాట ముచ్చట కలిసింది. ఇక నాయముడు కూడా అంతే వచ్చింది ఎరకలు.
సరే పిలుచుకో అయ్యా.
ఇంత అది చెప్పిన. ఓ ఓ సమ్ము ఓ ఇందువా ఇందువా ఇందువా.
ఓ ఎందువా ఎందువా
ఏ అయితే
ఎందువా ఎందువా
ఎరగోలలో ఇళ్ళ పోటీ మన ఇల్లు ఉండద్దు.
ఎందుకు?
వాళ్ళు లొల్లి పాడిన బగ్గ తాగుతారు, తినదాకా లొల్లి పెడతారు. వాళ్ళు వండరు, వాళ్ళ వండనియరు.
అయ్యో ఓల సమ్ము
ఓలా అంటారులా.
ఓగా సోరిక్రియా సోరిక్రియా
ఓ సారిల్లా సారిల్లా
ఓయ్యా సోరీలు అంటే ఏంటి?
అన్నం అన్నం
అన్నం లేదా అంటానా?
తింటారు ఇద్దరున్నారు కదా, ఇదే అది మధ్య సోరి పెట్టుకొని తింటారు మళ్ళా పువ్వా. నేను అదే తాగుతా ఒకట మాత్రం వేసుకొని పండుగ. ఓల సమ్ము
ఓలా అంటారులా.
ఓగా కరిక్రియా కరిక్రియా.
ఓ ఇల్ల ఇల్ల కరిలో
ఓవా కర్రీలు అంటే ఏంటి?
అలా మరి గుడాలు గుడా ఎవరి పిల్లలు తెలుసుకుంటారు అయితే
ఓనా మన వదిన విలువే, ఓనా మన వదిన విలువే, మన వదినవే పిలువే, వదిన విలువే, ఓనా ఓనా వదిన విలువే.
ఏది మరి ఉన్నా ఆరెల్లా
ఉన్నదట.
ఉన్నారా? సాటుకుంటున్నాను అలాగే సాటుకు పెడతాను ఇంకా.
ఓవా కర్రీలు అంటే ఏంటివా?
కూరలే అంటున్నా.
ఓల సమ్ము అరే నీ అబ్బ గిత్తగానే పిలిచా ఒకటి బయటికి వెళ్తుంది కానీ వేడి క్రిమ వేడి క్రియ.
ఓ ఇక్రువా ఇక్రువా బ్యాగులు ఇక్రువా
ఓవా వేడికి అంటే ఏంటి?
బరండి వచ్చింది బ్యాగులో వచ్చిందో అంటున్నా.
బ్యాగులు లేదు కదవ్వా?
బ్యాగులు లేదు కాదమ్మా అంటే ముందు అయితే కథ మంచిగా చెప్పారని అయిపోయినాక ఇస్తామన్నారు బాగార పళ్ళు.
అంతేనా? ఆహా.
అరే దీన్ని మనం ఏ రోజు ఇంతసేపు అనే విలువాది ఇద్దరు ఉన్నట్టునే ఒకటి బయటికి వెళ్తలేదు.
కుమ్మా కుమ్మా కుమ్మా.
ఓలా సమ్ము ఓ లంచ చూడు నేను ఎట్లా వెళ్తే గట్లా అంటాను మళ్ళా. గా కువ కువిక్రివా కువిక్రివే
ఆ ఇక్రువా ఇక్రువా సూరి ఇక్రువా నీ వాయికిల సార్ ఇక్రువా
ఓవా వాగిన సారికి అంటే ఏమన్నట్టు?
కత్యం సూర్యున్నది విన్నట్ట సార్ వస్తున్నట్టు
ఏంటో ఇది బాత్రూమ్ గిట్ల అనుకుంటారు ఆయనలో వస్తానికి.
రిపేరింగ్ చేపించిన ఆవిడ వాడుకావు
అంటే బాత్రూమ్ రిపేరింగ్ ఉంటే నేనే పోతావా?
అదే బాత్రూమ్ అన్నట్టు.
ఇళ్ళ వద్ద చెప్పని బుద్ధి వస్తుంది చెప్పని చేపిస్తాం అన్నట్టు.
ఎవరు రేపు తెల్లగానే తడకలు కట్టాను అయితే.
ఓనా అట్టి తాగకే ఇంత మసల పట్టుకొని యాపాకేసి ఇంత పోసు గింజలు వేసుకుని తాగు, మంచిగా ఉంటుంది.
అంతేనా? వీరికి అనుభవం అట్ట ఆయన కానిచ్చే ముఖం ఉన్నవాడు మరి. ఓ
ఓ ఎందువా ఎందువా
ఒక్కదానికి ఒక్కదాని భయం ఉండదు. మళ్ళా గుడిసెలకే చెట్టారు చూడు, మన కోడి పెట్ట మీదకి పుంజాచ్చినాడు.
లంజపాడుగా ఇదివరకు ఆడిదైనలే
ఏ ఆళ్ళ
మీ లంజనోళ్ళ సాలంతా వచ్చే.
నువ్వు నీకు బాగా నీకు ఎందుకు మాటలు బాగా ఏదిరా దీన్ని నువ్వు
అరే ఓన్న, అరే వదినం కొట్టకే, ఓన్న వదినం కొట్టకే, అరే ఓన్న ఓన్న వదినం కొట్టకే.
కొట్టుడు పని చేసి ఎంతసేపు కొట్టుడు పని చేసి ఎంతసేపు అవుతాను అంటానా? మూడు దెబ్బలు కొట్టిన పక్క జరిగిన దాన్ని పట్టుకొని ఇడతలేవైతే ఓ అన్న వదిన కొట్టుకే, ఓ అన్న వదిన కొట్టే నన్నా పన్నా వచ్చి దాన్ని పోయి పట్టుకుంటావు అనుకుంటావు.
గట్ల కాదే, నిన్ను ఆపుతా నువ్వు ఆగుతావే, నువ్వు గింత పెద్ద ఉంటివి, నువ్వు నాకు ఆగుతావా? వదినం కొట్టగాని వదిన నలుముకుంటే నీకు కోపం చల్లారుతుంది.
మరి ఇది కూడా ఏం చేస్తా అండి? మరి వాడచ్చు అనుకున్నప్పుడు మరి నువ్వు దూరం ఉండవు అని చెప్పానద్దా? ఓ ఎందుకే పట్టుకుంటాను వాడిని
అయ్యో ఎండ్రిగా పట్టుకుంటానంటే ఆయన ఏదైనా సంవత్సరం వెళ్తాందా?
పిల్ల అనుకొని కొడతా. మరి ఏంటో వాడు ఏం చేస్తాడే?
నువ్వు ఎప్పటికి ఇంటికానే ఉంటున్నావు, ఆయన ఆసరా అయితలేడా?
ఓ లంజముండు ఏం అవసరం అవుతాడు వాడు?
అట్లా కాదయ్యా, నువ్వు ఎక్కడైనా పని పోయినప్పుడు ఇంటికాడ పొయ్యిల కట్టెలు చెక్కలేస్తాడు.
గట్లాను మరి ఇంకా
పత్తి ఏరితేనేమో పత్తి జాడియ వచ్చే, కరికిళ్ళకు నీళ్ళు వచ్చే, ఇంకా పిండి బత్తాలు ఆయనకున్న లూన గవర్నమెంట్ ఇచ్చిన బాబద్దాన్ని వేసుకొని రావచ్చాడు ఏ వచ్చే.
ఓన్నయ్యా
ఆయన చూసుకొని చేస్తాను సంసారం, ఇంకెవరైనా చూసుకొని చేస్తాను.
గట్ల అంటే నా ఇలువ ఉంటా అదే
అట్లా కాదయ్యా, ఫస్ట్కు 3000 పడతానే పింఛని,
పెట్టుబడి వెళ్తలేదు అని ఓన్న
మా 1000 పెరిగినా 4000 కాదా?
4000 వస్తాను ఇప్పుడు.
ఓన్న నీకు పెట్టుబడి వెళ్తుంది ఆన నేను చేయబట్టి
దీనికి ఏం చేయాలి? ఎవరైనా కుట్టి పొలం చూద్దామంటే పూర్వాలు ఎక్కడ దొరుకుతలేరు.
నాకు అదే పెళ్ళి ఇద్దరు వదినలు ఉన్నారు నాకు చాలు.
అంటే పెళ్ళ ఏమనుకుంటున్నావురా? పెళ్ళి అంటే ఒక అండిపెట్టుడు, బోల్దోవుడు, బట్టలు అనుకుంటున్నావా?
గంతే దాన్ని తాగాలి మళ్ళీ అత్తే.
ఓ తమ్మి, అయినా నీకు అసలు ముచ్చట ఆగాగు, వీరికి అసలు ముచ్చట తెలియదు, తెలిస్తే నాకే మోసం.
అయితే కానీ అయినా ఎందుకు పిలిచినావయ్యా?
ఆగో మన కోతనగర పట్నం పోవాలంటే రాజు మధురావు పంపిడు, మంత్రుడు వచ్చిండు.
అంతేనా? ఇక పోదాం, గూడానికి కూడా పోడేనా?
అదే అసలు అసలు పిల్లమేంది? అసలు పిల్లము
ఓరమ్మో గిరాకీ వచ్చిందా గిరాకీ?
నువ్వు పోయా, నువ్వు ఎప్పటికీ ఆ పెద్దదానివే నువ్వు అవుతుంది, అసలు కులపుదానివే నువ్వు అవుతుంది. ఇక నువ్వు ఇంతనే ఉండు, ఇక పిలుస్తా అంటే ఇదే వస్తుంది అసలు.
అదే మాటి మాటికి అదే ఊరికి వస్తుంది, నువ్వు ఎప్పటికి ఇట్లనే ఉంటావు. అది
అయ్యో ఇప్పుడు ఏమైంది? గిరాకీ వచ్చిందా?
గిరాక గిరాక అంటే ఏంటి కూడా గిరాక దుకాణం పెట్టినా మనం.
గిరాకీ
మమ్మల్ని తోలుతావా? వచ్చిన మమ్మల్ని తోలుతావా?
ఇగో గీ భయానికే ఇద్దరు ఒక్కెత్తున్నారా అని నేను ఏం చేస్తానా, ఇక ఆ పొద్దు కూర్చో పడ్డదంటే కథమే. రెండు సేర్లు తెచ్చుకుంటా, గలవగడ్డం గుడిసే గలవగడ్డం మంచం వేసుకుంటా, రెండు సేర్లు నాకు కూడా తెల్లదాకా తిరుగుతుంటా. వీళ్ళ కావాలి నాకు ఉండు ఎప్పటికీ, వీళ్ళ కావాలి. ఒక్కది ఇదివరకు ఒక్కదాన పోరగలగన్నా అది
అయ్యో నువ్వు మంచిగా మేము కనపోదామా?
అయ్యో
నాకు జ్వరం ఇట్లా వచ్చింది.
అయ్యో కర్రకు పైన కంచి పెట్టపోనా, మూడు మూడు పోనా?
గట్ల స్టార్టర్ మంచిగా మోటార్ పోవునా?
దీని చేసుకుంటివి అయితే నేను చెప్పి నన్ను చేసుకుంటివి. ఏది అసలు దేవుడు పిసలుగాయా?
నువ్వేనా ఇప్పుడు అతుకోమని పోరగాలు చూసి అది సపడే పోదాం పారు మన అందరం కలిసి.
అగో సరే మంచిది అనుకున్నారు. ఏనాడు కనుకనేమి వరంగల్ పోయిన చూడమ్మా. అగో ఆనాడు కనుకనేమి కోతల నగరపట్నం వెళ్ళిపోదామని గూడెం గూడెం బయలుదేరమ్మా. అరే నిమ్మ ఊసే నిమ్మగాతేనా మదానో, అరే నిమ్మ ఊసే నిమ్మగాతేనా మదానో, ఆ నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదానో, ఆ పైన వయ్య పక్షి పాలయో మదానో, మదానో మదానో ఓ మదానో మదానో మల్లె పూసి మల్లె కాతేనా మల్లె పువ్వులు ఎవరి పాలయో మదానో ఆ మల్లె పువ్వులు మగువ పాలయో మదానో ఆ మల్లె పువ్వులు మగువ పాలయో మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి. జామ పండ్లు ఎవరి పాలయో మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి. ఆడికెళ్ళి పోతే వాళ్ళురా మదానో.
నా వయ్యారి.
వయ్యారి.
బయలు వెళ్ళినారో మదాన వయ్యారి. అయ్యా ఇక్కడికి దగ్గరాడా మదాన వయ్యారి. మదాన వయ్యారి.
మీ ఆట మీ పాట నా ఎరగవయ్యే లోట.
ఓ రాయస్గా మేము
దురాలు పడేస్తావు. నువ్వు ఆడాలి, ఆడాలి చెప్తారా? ఒక్క దురాలు పడావు. ఒక్క పాట ఒక్క పాట ఒక్కడే పాట మంచిదంగా పెట్టు.
ఏ పాట?
మంచిదంగా పాట కథ మేము ముగ్గురం చేస్తాం. మేము ముగ్గురం కిరాణి నేను
కొమ్మల పండున్నదే ఉయ్యాలో, కోరిలేమన్నట్టునా ఉయ్యాలో. కొమ్మల పండున్నదే ఉయ్యాలో, కోరిలేమన్నట్టునా ఉయ్యాలో. రాయి బట్టి రూతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో. రాయి బట్టి రూతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో. బయట ఉన్నదే ఉయ్యాలో, బౌద్ధమన్నట్టునా ఉయ్యాలో. ఏ గాలమెట్టి లాగుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. ఆ గుడిసె దేవుడున్నదే ఉయ్యాలో, కొలుతేమన్నట్టునా ఉయ్యాలో. దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్ననే ఉయ్యాలో. కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకుల ఫలమిత్తులే ఉయ్యాలో. అడిగిన వారికి ఉయ్యాలో, ఆడపిల్ల నిత్తులే ఉయ్యాలో. కచ్చిరి కలిగి వస్తున్నారమ్మా. కచ్చిరు వేడి కచ్చిరు వడ్డవారు.
ఏ దండం రే దండం రే
ఎవరు రే మంత్రి?
అయ్యా వరంగల్ పట్నం వడ్డవాళ్ళు వీళ్ళేనయ్యా.
ఎవరు వీళ్ళంతా? ఓ నువ్వు తీసుకొచ్చిన ఒంటరి వాళ్ళు ఇల్లేనా?
వీళ్ళే.
ఏయ్ ఏమమ్మా దండం పెడితే కాళ్ళు కాబట్టి పెడతారా? నమస్కారం అని రెండు చేతులు పెట్టారు.
ఓ మా దండమే గింతేరే వాంచను.
దండంరే
దూరం దూరం ఉండరు, కాలు తాకితే నాకు.
మా దండమే ఇంతలా అట్లా కాదు.
అంటే ఇది ఎట్లా అన్నట్టు దండం
ఓ అయ్యా, మేము ఎగిలేస్తే భూదేవుల సేవ చేస్తాం కాబట్టి ఇక కింద దండేమో భూదేవికి, ఇక మీ దండేమో ఆకాశవేనికి, ఇక నా అడవి దండం నీకు,
ఇలా
నా అడవి దండం నీకు.
ఏమవుతుంది? నిన్ను దండం పెట్టకుండా నాకు కానీ
ఓయ్యా నడివిలో నీకట.
అయితే దండం పెట్టకుండా కానీ ఇక మిమ్మల్ని ఒక పనివాడి పిలిపించిన.
ఓయ్యా
ఏం పండ్రే బాంచను, ఏం పండ్రే? కింది పరా మీది పండ్రే?
కింది పని, కింది పని అంటే మీది పని అంటే
కింది పని అంటేనేమో బాయిలేవుడు, ఇక మీది పని అంటే బట్టలు తీసుర్రే.
ఓ ఇది నడిం పని ఇది.
నడి పని అంటే 46
46 కొట్టుడు
46 కొడతాం కానీ మా సరుకు సామాన్ రాసుకోరే.
సరుకుదామని మీకు ఇక్కడ ఇల్లా ఇరువాట ఏం సరుకు సరుకున్నది మీకు?
రాసుకోరే బాంచను. ఓ మా గూడె నుంచి రాగా తెచ్చుకున్నాం బాంచను.
ఓ గూడెం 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 వచ్చినావురే.
మీ సరుకు ఎటు పోదు, ఎవరు ముట్టుకోరు, నేను అన్ని అప్ప చెప్తా.
ఓలమ్మో మీ తెల్ల మీ తెల్ల బట్టల మాట అసలే నమ్మద్దు.
ఎవరి సరుకు సామాను వాళ్ళకు ఉండాలి.
అంతే.
ఓ టెక్కలాగా పోవడం మళ్ళా పోటెక్కినాక పోవడం మళ్ళా పంటలు. మీ సరసరం రాసుకోరా.
సరే సరుకు సామాన్ రాసుకోవాలి. ఇక మీరు ఇంతగానో ఏం సామాన్ తెచ్చిరో చెప్పురు, ఇక రాస్తా.
ఇక మా వంది గడపార రాసుకోరా, గడపారా
మీ వంతు గడపరంటే మీ వాళ్ళకి ఒక్కరికే ఉన్నది గడపర మడిచి పెట్టలే.
మా వంది పొడుగుంటది. 6 ఫీట్ల గడపార, కరువు పనులు వచ్చి చూడు అంతుంటది గడపార.
పెద్ద గడ్డపార మీ వంతు గడ్డపార రాసిన.
అవురా వాంచను.
ఓయ్యా లంగ రాసుకోరా లంగ
ఏంటిదే?
లంగ రాసుకోరా లంగ.
ఎవరు లంగ? నేను లంగనా?
ఓయ్యా గట్ల కాదయ్యా, లంగ లంగ రాసుకోమంటారా లంగ?
లంగనే లంగ రాసుకోవాలంటే నాకు అర్థమైతే లేదు. ఈ లంగా ఎవరు లంగా అంటాను? లంగా రాసుకోమంటావు, నన్ను లంగా అంటాను అసలు?
ఓ వాంచను, దానికి తొడవాయుడు బాబు ఒక్కటే లంగా. ఆ ఉన్న లంగా కసండి కసండి కొంచెం పొలగాళ్ళు ఎత్తుకపోతే ఎట్లా? ఆ పొలగాళ్ళు ఎత్తుకపోతారనే కాదు వాంచను, లైన్లు కట్టి చూస్తారు
ఏది చిన్న చిన్న పిల్లగాళ్ళ, ఆటకోలే పిల్లగాళ్ళు వాళ్ళు.
ఆ పిల్లగాళ్ళు, ఆటకోయిలు పిల్లగాళ్ళు కాదా? దానికి ఒక్కటే ఉన్నది, మళ్ళా నాడగట్టది చీరట్ట కడుతుంది.
ఓ లంగా అయితే అమ్మా నేను చెప్పేది వింటావా? మీ మాట వేరే వస్తుంది, నా మాట వేరే ఉన్నది.
మా మాట ఎక్కింతరే,
వారు అనకూడదు నన్ను, లేకపోతే రాళ్ళు.
ఆ ఇంత రాని ఇంత రాదురే.
మీతో ఇంకోసారి ఎక్కువ అనిపించుకుంటే కానీ ఏం లేదు ఇక. అయితే ఒక లంగ రాయాలి నేను.
నా లంగ రాసుకోరా లంగ అంటానా.
ఈ రాత్రి పడవలు నీకు లంగ రాసినగా
ఏ రాసుకున్నావా? ఏ గాడిద రాయరా గాడిది,
ఏంటిదే?
గాడిద రాయరా గాడిది.
అరే మంత్రి, ఏం జరిగింది మాట్లాడేది?
అయ్యా మహారాజ్, అరే గాడి రాయర గాడిది. పోయి
అంటే నువ్వు నువ్వు కూడా అంటే నావగాడిదని.
ఓయ్యా, వారితో అక్కడి నుంచి కదా మాట్లాడుకుంటూ వచ్చినా కదా, వాళ్ళ మాట నాకు వస్తున్నాయి.
ఓ
ఏం రాయారంటే సవాల్ మోసే గాడి ఉంది వాళ్ళకు ఒకటి.
మహబూబ్ నగరంలో కొర్ర కొట్టుకొని వస్తే గాడులు వస్తలే వెంబడి. గట్టి మా సరుకు సామాను కూడా వేసుకుని వచ్చినాం మేము గాడుల మీద.
మరి
మీరు ఎక్కువ మాట్లాడకూడదు, నాకు పిచ్చి పిచ్చి అవుతుంది అంటే ఒక గాడిద రాయాలి.
ఆ గాడిదే రాసుకోరు గాడిది
ఇంకోసారి ఎక్కువ అనిపించుకుంటూ అవుతుంది. ఆ గాడిద రాసిన రాసి.
రాసినవా?
ఓ అమ్మో, నా పందిరాయిరా పంది,
అరే ఒక్కసారి అంటే అది కూడా పంది రావాలి రాని అప్పటికి మళ్ళీ
మాటనక మాట వస్తనే వస్తుంది పంది.
పందిరే పందిరే పంది.
పందిని కూడా కొట్టుకొచ్చుకున్నావు ఇక్కడికి.
ఓ పిల్లల పంది మా అమ్మగారు
మా అమ్మగారు అన్నం కొట్టింది పిల్లల పంది వేసినప్పుడు అది నేస్తుంది అంటే అది నేస్తుంది అది.
అంతేనా? అవగాహన అన్న కొట్టింది.
అమ్మగారు కొట్టింది.
సరే ఓ పంది రాసిన
నాది నాది తట్టరాయిరా తట్ట, నా తవ తట్టరాయి తవ తట్ట.
తవ్వ తట్ట అంటే అందరికి తట్టలేవు, నువ్వు ఒక్కదాని తెచ్చుకున్నా తట్ట.
అవో నాది పెద్ద తట్ట.
ఓని పాచను ఒక్క తట్ట అయితే ఒక్కటి అంటారు, తవ తట్ట అంటే రెండు తట్టలు అయితే అన్నట్టు అవి పెద్దది ఉంటుంది అది పెద్ద తట్ట.
అయితే ఈ తట్టతోటి రెండు తట్ల మట్టి అన్న పోతేనే తిరుగుతుంది అన్నట. పెద్ద తట్ట నువ్వు నీ తవ్వ తట్ట రాసిన
అవు ఇక రాసినవా? ఇక మా వంది మట్టపారు రాయిరే,
మట్టపార మడిచోడు భుజం పెట్టుకుని రాసిన మీ వంటి సపరేట్ ఏంది అంతేనా?
మా వంది పెద్దది, దీంతో తీసి అలా మారేస్తుంది తవ తట్ట నిండుతుంది.
ఓ మీ వంటి పార అటేస్తారు అన్నట్టు. మర్చిపోలేదు మీదిగో మీ వంద మట్టపార రాసిన
రాసినవా? ఎక్కిందొత్తు ఎక్కిందొత్తు సంతకం వత్తు పాంచను.
ఎంత వస్తుంది అంటే సంతకం పెట్టిన ఇక ఓరి.
ఓ అమ్మో ఓ అమ్మో ఓ అమ్మో, కాగితం దగ్గర పెట్టుకుంటే మాకే వస్తుంది.
అయ్యో మనిషిని పెట్టుకుంటాను దాన్ని
అది కాగితం మాకి పంచను.
అరే మీరు పని చేస్తానే చెమట పోసి తడుతుంది ఇది.
అవో తడిసినామంటే మా జాగ్రత్త మాకుంటది.
మళ్ళీ వేసుకుంటాం మేము.
నీ మొగల తాడు తెంపితే ఎక్కడ తాగితే అక్కడ పనుడేనే.
సరే పర్వాలేదు.
పోతాను చూడు.
ఒడ్డరులతోటి మాత్రం అనగా అటువంటి కానీ మాట్లాడుకున్నాడు. మాట్లాడుకొని కురసేన మహారాజు ఒక మాట చెప్పిండు. అమ్మా మీ అందరూ చెప్పే ముచ్చట ఏంటంటే, అగో ఇక్కడి నుంచి నా కచ్చిరెక్కి చూసినట్టు ఏదంటే అటు పనవడి వాడలా కనిపిస్తుంది పచ్చడి బంగుళా. ఆ పచ్చడి బంగుళా మా అన్న ఉదయశీల మహారాజు వండుకునే బంగుళా. ఆగో మల్లెశాల దాకా మాత్రం అనగా ఈ కచ్చిరికా నుంచి మా అన్న వండుకునే మల్లెశాల కాడికి నాల బొయ్యారం కొట్టాలి మీరు. నాల బొయ్యారం కొడతాంటే మాత్రం మీరు పని చేసుకుని పొద్దాక కాదు తెల్లందాకా పని చేయాలి. వెళ్ళిన మట్టి అంతా సెర్లలో సేద బాయిలలో పోయాలి. అడ్డబట్ట కట్టిన ఆడిదాని తర్వాత మొదల కట్టిన మొగ చిన్నవాని తర్వాత బిడ్డో. మీరు ఎప్పుడు పని మొదలు పెట్టినా కానీ ఊరు ఉడికినాక ఊరు ఉడుకు మగ్గినాకనే పని మొదలు పెట్టాలి బిడ్డో. ఓ అయ్యలారా, ఇగో ఇక్కడ నుంచి అంత దూరం మాత్రం అనగా అటువంటి 40 కొట్టాలి. నీ తూర్పు వాడలకి వెళ్ళి పనమడి వాడకు గదాన్ని ఎట్లా చెప్పురిగా?
25 రే
25 రూపాయల
20 వరాలు రే.
వరాలు వరాలు రా బాంచను.
ఈ గదానికి 25 వరాల.
25 వరాలు రే.
ఓ అది 40 రా.
నువ్వు 40 కొట్టుమంటే కొడతాం, కొట్టుమంటే కొడతాం, లేకపోతే పోతాం. కొట్టుమంటే కొడతాం, లేకపోతే పోతాం.
అసలు నీ మొగడు కనిపించలేడు.
నా మోడి ఇక్కడ లేడా? నా మునాంగా, నా మునాంగు
ఏడు వాడు ఒకసారి వాడిని చూస్తే ఇటు రమ్మలేదు. నువ్వేనారా?
ఓ
నువ్వేనారా?
నేనే
ఓ నువ్వేనా దాని మొగనివి?
నేనే
గందుకే గట్లే ఎగురుతాను దారా నీ పెళ్ళాం.
ఏం చేస్తాం?
నేనేమో అనుకున్నా నువ్వు మంచిగా అయితే అది అంతగానో ఉరుకుతుందా? పోతా పొమ్మాట పోతా ఉండమంటూ ఉంటా అంటాను అది. ఇకరా నేను చూసిన బాగా చూసిన 25 వరాలు ఇస్తా.
లేదు చూసినావా?
మరి ఎన్ని గదాలు అయితే లెక్క పెట్టుకొని ఇక 40 కొట్టుదిగా.
అన్నప్పుడు కనుకనేమి ఒడ్డరే వాళ్ళు తట్టలు పట్టుకున్నారు, పారలు గడపారలు పట్టిందే మాయమ్మ. నేల పోయార మొదలు పెట్టినమ్మో. ఏల కుమారాజో రాజకుమారాజా, ఏల కుమారాజ రాజకుమారాజా, వడ్డర వాళ్ళు గడ్డ పారాలు, పారలు తట్టాలు చేతుల పట్టేనా, పారలు తట్టాలు చేతుల పట్టేనా, నేల బయ్యారము దవ్వుత ఉన్నారు, నేల బయ్యారము దవ్వుత ఉన్నారు. ఏలనమన్నంత చెర్లల్లా వస్తారు, చెర్రల వస్తారు, చేద బావుల వస్తారు, చేద బావుల వస్తారు, కుంటల వస్తారు, పొద్దు పొద్దుందనక వండుకుంటారు, తెల్ల తెల్లందనక పానీ ఎత్తారు, తెల్ల తెల్లందనక పానీ ఎత్తారు. ఒక్క గదాము రెండు గదాలు, రెండు గదాల 46, రెండు గదాల 46.
40 పడితే లేస్తావా? అలాగే
ఏం ఎగురుతారే?
ఎగురుతారా తాగుతారా మీరు? అసలు
ఎగురుతారా తాగుతారని కాళ్ళు కాళ్ళు తాగుతా
ఉగ మీద పని చేయాలి మొగడా, ఉగ మీద పని చేయకపోతే గిట్నేళ్ళు గడ్డమడు అవుతుంది.
చెప్పాయి.
వీడు దొంగ తాళ్ళ వీతాడు చెప్తా, దొంగ తాళ్ళు ఎక్కుతాడు వీడు. వీడు అందరం అన్నాక పోతాడు, తాళాల పోయి తాడెక్కుతాడు. ఇక ఓనాడు ఏం చేసిండు గా గౌడు, గా గోపువన్ రాజా గౌడు, ఇక తాడెక్కుతానని మెరెత్తానని ఆయన వేయిందాట. ఆయన పోయే వరకు ఈయన మెరెత్తా అంటే చూసిండు ఆయన. అనే వరకు ఈయన కాదులు ఉచ్చుకున్నది అక్కడ ఇడిచి పెడితే తాడి చెట్టును పట్టుకొని జారుకుంటూ జారుకుంటూ వచ్చిండు. తాడి చెట్టు మొదలు పడితే లంజ కొడుకు ముంచె కూడా విరిగింది. ఇక
గట్ల కాదు లంజముండ, ఇక్కడ వీళ్ళు చెప్పమన్నారు గద్దపాకలు వీళ్ళు నడవెట్టిందని. ఇవాళ అత్తగారు అవసరమైందా? ఇవాళ
నిన్న మొన్న సపరేట్ అన్నా మంచి కదా.
నిన్న ఇప్పుల పల్లె గింత హుషారు మీద లేనే లేదు. ఇవాళ గద్దపాక అత్తగారు అని ఓ ఒకటే ఎగురుడు ఎగురుతుంది.
మొత్తం సాపుకొని బయట వేసిండ్రు.
ఏగురుడే.
మరి ఏనాడు కనుక 40 కొట్టిండ్రు. ఉదయసేన మహారాజు వండుకున్న మందిరం వేడికి వచ్చిండ్రు. మోతు కాకంత మెరుకు పెట్టిండ్రు, వెనకకు మర్రిండ్రు. మరి కూరసేన మహారాజు కచ్చిరి వేడికి వచ్చిండ్రు. అయ్యా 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 కూరసేన కూరసేన నీకు 10,000 దండము తండ్రి కన్న తండ్రి.
అమ్మ పని పూర్తి అయిపోయిందా?
అయింది నాయన.
ఎన్ని గజాలు వచ్చింది?
350 గజము.
350 గజానికి లెక్క కట్టిండు.
అవును.
అటువంటి కనుక వాళ్ళకు పైగా ముప్పై చెప్పిండు. అడ్డపట్ట కట్టిన ఆడదాని తెలియదు, ఊళ్ళే మొదలర కట్టిన మొగ వాని తెలియదు. దువానికి కొంచెం కోడికి మేని ఒరే మేకపిల్ల.